నమస్కారం వీర్రాజు గారు. చాలాసేపు అయిందండి.
ప్రశాంతంగా ఉంటారు ఆయన.
అస్సలు నిజంగా మీరు
పనసే అనుకుంటానండి. మీరేసి మామిడి మొక్క.
నేను వేసింది మామిడి.
నేను వేసిన మొక్క ఏంటో అది ఐడియా రాదు.
ఇంకెవరైనా ఉన్నారా?
రాజమహేంద్రవరం పార్లమెంట్ సాదరంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. కీర్తి ఐఏఎస్ వారిని సాదరంగా వేదికపైకి, Shri Megha Swaroop IAS, Scheduled Tribal Welfare and Empowerment Officer. అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాను. ఎందరెందరో మనం తలుచుకుంటూ పోతే అందరం కూడా గౌరవిస్తూ అలా కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నాం జిల్లా స్థాయిలో. మరి capacity building and awareness programs అయితే ఏమైతే ఉంది, కమ్యూనిటీ అవుట్ రీచ్ చక్కగా జరిపించుకుని దీని యొక్క పిల్లలు మీరందరూ కూడా సైలెంట్ గా ఉండాలి. ఈ ఉద్దేశాన్ని ఓపెనింగ్ సెంటెన్సెస్ ద్వారా ఉద్దేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
అనే ఉద్దేశంతో ఆయన అలాంటి కార్యక్రమాలు చేశారు. చేస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
ఆ జ్ఞాపికలు, ఆ ఫోటోలు మనకి మధ్యలో. Essay writing first place go PMS girls hostel 2 Anushka, second place Kotam Alekhya. మరి ఇంత చిన్న వయసులో.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు సోదరులు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి మేఘా స్వరూప్ గారికి, మా ఇంకొక అధికారి భాస్కర్ రెడ్డి గారికి వందనములు అంటూ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులందరికీ నా శుభాశీస్సులు అందిస్తున్నాను. ముందుగా చిన్నారులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా చక్కగా మన గిరిజన సాంప్రదాయం ఏదైతే ఉందో అవి నృత్యం కావచ్చు, మరి వేషధారణ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా శ్రద్ధతోటి వారు మన ముందు ఉంచినటువంటి విధానం. కేవలం ఈ ప్రక్రియ చేస్తున్నటువంటి సందర్భంలో వారు నేర్చుకోవడం మాత్రమే కాకుండా మనకి సైతం అవగాహన కల్పించే దిశగా వారు చేసినటువంటి ఈ ప్రయత్నం ఇది చాలా అభినందనీయం. సహకారాన్ని అందించినటువంటి అధికారులు కూడా నేను నా అభినందనలు వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు మాట్లాడినటువంటి పెద్దలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కొంతమేరకు వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మన దేశ స్వాతంత్ర యుద్ధంలో చాలా మంది మహానుభావులు అసువులు బాశారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే మన భారత చరిత్ర మనకి కేవలం పాశ్చాత్యుల యొక్క దృష్టికోణం నుండే మనకి అందినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ చారిత్రాత్మకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు కూడా పాశ్చాత్య దేశానికి సంబంధించిన వారు కాబట్టి వారు ఏ విధంగా వచ్చారు మన దేశంలోకి, మన దేశాన్ని ఏ విధంగా వారు జయించారు, మనల్ని ఏ విధంగా బానిసలుగా వారు మార్చుకున్నారు అనేటువంటి విషయాలు మాత్రమే మనకి చాలా వరకు కూడా అర్థమవుతూ వస్తున్నటువంటి నేపథ్యం. ఈ సందర్భంలో ఇందాక చెప్పినట్లుగా ఎందరో మహానుభావులు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సందర్భంలో మన భారత చరిత్రలో ఎక్కడా కూడా వారికి స్థానం లభించనటువంటి నేపథ్యంలో అటువంటి మహనీయుల్ని గుర్తించాలి.
వారికి నిజమైనటువంటి సరైనటువంటి గౌరవాన్ని అందించాలి, దేశ ప్రజలకి వారి పట్ల అవగాహన కల్పించాలి అనేటువంటి భావనతోటి ఎందరో మహానుభావులు ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పారు, అల్లూరి సీతారామరాజు గారిని కేవలం మన రాష్ట్రానికి ఒక ప్రాంతానికి పరిమితం చేయకుండా దేశ స్థాయికి తీసుకువెళ్ళినటువంటి ఘనత. అటువంటి సందర్భంలోనే బిర్సా ముండా గారు, వారు కూడా దేశానికి అతి పిన్న వయసులో, ఇందాక మేఘా స్వరూప్ గారు మాట్లాడుతూ చెప్పారు, చాలా పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యం, సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం అని పేరు ఉండేది ఆ సామ్రాజ్యానికి. అటువంటి వారిని సైతం ఒక్కడే ఎదుర్కొని ఏదైతే మన తెగల యొక్క ఆత్మ గౌరవం ఉందో ఆ ఆత్మ గౌరవాన్ని తట్టి నిద్ర లేపుతూ, ఎందుకంటే ఆ సందర్భంలో ఎప్పుడైతే బ్రిటిష్ ఆంగ్లేయులు మన దేశానికి వచ్చారో ప్రధానంగా షెడ్యూల్డ్ తెగల్లో వారి మీద దౌర్జన్యం చేస్తూ భూస్వామ్య వ్యవస్థకి వారి సంపూర్ణమైనటువంటి మద్దతునిస్తూ వారి భూములు కావచ్చు, అదేవిధంగా అన్ని విధాలా కూడా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ బిర్సా ముండా గారు ముందుకు వచ్చి, నేను ఒక్కడినైనా పర్వాలేదు, ఖచ్చితంగా నా తెగల వారికి నేను న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలి అని చెప్పి వారి ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. ఇక్కడ శ్రీశ్రీ గారిది ఒక చిన్న పద్యం నాకు గుర్తుకొస్తుంది. అదేమిటంటే, సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడు పడబోయి, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లోనే బిర్సా ముండా గారు దాన్ని అనుకరించారేమో అని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే నాకు కాదు, నాకు వచ్చినటువంటి కష్టం కాదు, నా తెగల వారికి, నా చుట్టూ ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి ఇబ్బందిని నేను ఏ విధంగా దూరం చేయగలను అంటే స్వలాభాపేక్ష మాత్రమే కాకుండా చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా రక్షణ కల్పించాలి. సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడ్పడబోయి, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులు. కనుక ఆ స్ఫూర్తితోటి, ఆ రకమైనటువంటి స్ఫూర్తితోటి ఆ రోజుల్లోనే వారు ముందుకు వచ్చి పోరాడినటువంటి విధానం. ఇవాళ బిర్సా ముండా గారి 150వ జయంతి మనం నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో కేవలం వేదిక మీద నుండి మనం వారి జీవితాన్ని గురించి మనం స్మరించుకోవటం కాదు, వారి ప్రస్థానాన్ని గురించి మనం మాట్లాడుకోవటం కాదు, కానీ బిడ్డల్లో ఏ రకమైనటువంటి స్ఫూర్తిని వారి జీవిత మాధ్యమంగా మనం నింపాలి. ఇందాక అన్నట్లుగా స్వలాభాపేక్ష లేకుండా పొరుగు వారి కోసం పోరాటం చేయటం, వారి కోసం పనిచేయడం అనేది ఒక విధానం.
అదేవిధంగా సంకల్పం గురించి మాట్లాడారు ఇందాక మేఘా స్వరూప్ గారు. సంకల్పం గట్టిదైతే ఏదైనా కూడా మనం సాధించవచ్చు అనేటువంటి భావన కాదు, అది సత్యం, అది పెద్దలు కూడా మనకు తెలియజేసినటువంటి విషయం. కనుక ఆనాడు బిర్సా ముండా గారి సంకల్పం, నా తెగల వారికి ఖచ్చితంగా విముక్తి కల్పించాలి అనేటువంటి ఆ బృహత్తరమైనటువంటి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్ప బలం కూడా మనం ఇక్కడ ఒక్కసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అనేటువంటి విషయం. అదేవిధంగా నేను ఒక్కడే నేనేమి చేయగలను అనేటువంటి ఒక న్యూనతా భావం అనేది ఎప్పుడూ కూడా మన యువతరంలో ఉండకూడదు అనేటువంటి విషయం. ఆనాడు కనుక బిర్సా ముండా గారు నేను ఒక్కడే నేనేమి చేయగలను, నాకు వెనక ముందు ఎవరు లేరు అని కనుక భావించినట్లయితే ఆయన ఖచ్చితంగా ముందుకు వచ్చేటువంటి అవకాశం లేదు. మహాత్మా గాంధీ గారు నేను ఒక్కడనే ఏమి చేయగలను అని అనుకుంటే మనకు అసలు స్వాతంత్రం వచ్చేదే కాదు. కనుక నేను ఒక్కడనే ఏమి చేయగలను అనేటువంటి ఆలోచన కాకుండా నేను ఏమి చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక భావనతోటి కనుక ముందుకు వెళ్తున్నట్లయితే, పట్టుదల కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం సాధించే తీరుతాం అనేటువంటి విషయం మనకి స్పష్టంగా బిర్సా ముండా గారి జీవితం నుండి అర్థమవుతున్నటువంటి అంశం.
ప్రత్యేకంగా మీ అందరూ కూడా బిర్సా ముండా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు మనం మీ ద్వారానే, మీ యొక్క ప్రదర్శన ద్వారా చాలా విషయాలు తెలియజేయడం కోసం ప్రయత్నం చేశాం. అదేవిధంగా కొన్ని అంశాలని మన దగ్గర మన నాయకులు ప్రస్తావించారు. మనం దేశ పరిపాలకుల యొక్క చరిత్ర కానీ ఒకసారి అధ్యయనం చేసినట్లయితే మనందరికీ గౌరవం తెచ్చినటువంటి ఈవేళ మనం ప్రస్తావిస్తున్నటువంటి మన మోదీ గారు ఎంతైతే ప్రధానమో, ఈ దేశంలో నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, అలాగే అనేక మంది ప్రధానమంత్రులు, మొరార్జీ దేశాయ్, విపి సింగ్, వీళ్ళందరూ ప్రధానమంత్రులుగా ఉన్నారు. కానీ దేశంలో ఎస్టీస్ అంటే మన సమాజంలో చిట్ట చివర అడవిలో నివసిస్తున్నటువంటి, అడవిని కాపాడుతున్నటువంటి, మన సంస్కృతిని పరిరక్షిస్తున్నటువంటి 420 భాషలు మాట్లాడి, అడవి లేకపోతే ప్రపంచ సంస్కృతి, భారత పర్యావరణం నశించిపోయేటువంటి దశలో అడవుల్లో నివసిస్తూ అడవిని రక్షిస్తూ మన యొక్క వాతావరణ పరిరక్షణకి పరిరక్షకులు, మన జాతికి పరిరక్షకులు వనవాసి బంధువులు. అలాంటి వారికి నేను చెప్పినటువంటి ఏ ప్రధానమంత్రి కేంద్ర కేబినెట్లో స్థానాలు కల్పించలేదు. ఒక్క వాజ్పేయి గారు వచ్చిన తర్వాత మాత్రమే ఎస్టీస్కి మంత్రివర్గంలో స్థానం లభించిందనేటువంటి విషయాన్ని ఇక్కడ నేను తెలియజేయడం కోసం ప్రముఖంగా ప్రయత్నం చేస్తున్నాను. అలానే ఎస్టీస్కి ఫైనాన్స్ కమిషన్ కూడా అప్పుడే వాజ్పేయి గారు ఉండగా ప్రవేశపెట్టారు. ఎస్టీస్కే కాదు, మన జాతిలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో బాకీ వృత్తి చేసుకునే వారికి కూడా కర్మచారి కమిషన్ ఏర్పాటు చేసి బాకీ వృత్తి చేసుకునే చేతులతో మలమూత్రాలు ఎత్తకూడదనేటువంటి ఒక ఆలోచనతో వారందరికీ సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయబడను, 15 నిమిషాల్లో సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేసే విధంగా ఒక వెహికల్ ఏర్పాటు చేసినటువంటి ఘనత శ్రీ వాజ్పేయి గారిది. అంటే ఈ విధంగా సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలని ఎస్టీస్కి కమాండర్ జీపులు ఇచ్చారు. అప్పుడు 2004 వరకు, 98 నుంచి 2004 వరకు ఎస్టీ ఫైనాన్స్ కమిషన్ బ్యాంకుతో ప్రమేయం లేకుండా డైరెక్ట్గా ఎస్సీ కమిషనే లోను ప్లస్ సబ్సిడీ రెండు కూడా ఎస్టీ కమిషన్ ఇచ్చే విధంగా వారు ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎందుకు చేయాలి? మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు మీరందరూ కూడా వందే మాతరం గీతాన్ని పాడారు. అది మన జాతి యొక్క పూర్తి వందే మాతరం. దాన్ని ప్రభుత్వం చేయమని ఆదేశించింది. అన్ని గవర్నమెంట్స్ దాన్ని ఆచరించాయి. మన ట్రైబల్ విద్యార్థులు చక్కటి వందే మాతర పూర్తి గేయాన్ని ఆలపించారు. వాళ్ళందరూ కూడా నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
భారతదేశ గిరిజన చరిత్రలో స్వాభిమాన జ్యోతి వెలిగి తెచ్చిన మహానాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేపట్టడం ఎంతో ప్రతి భారతీయుడికి ఒక పుణ్య కర్తవ్యం.
అలానే మన కేంద్ర ప్రభుత్వం ఆయన చేసిన త్యాగం గుర్తించాలా, ప్రతి ఒక్కరూ ఆయన జీవితంలో అంశాలన్నీ నేర్చుకోవాలా, వాల్యూస్ తీసుకోవాలన్న గొప్ప ఉద్దేశంతో 1 నవంబర్ నుండి 15 నవంబర్ ఈ 15 రోజులు దేశవ్యాప్తంగా చేసిన కార్యక్రమాల్లో ఇంత గొప్పగా చేయడం ఎంతో గర్వకారణం. మన రాష్ట్రం, మన జిల్లాలో కూడా వివిధ వివిధ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ట్రైబల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి చాలా కార్యక్రమాలు చేశారు. పెయింటింగ్ కార్యక్రమం కావచ్చు, ఎస్సే రైటింగ్ కావచ్చు, కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, డిస్కషన్స్, డిబేట్స్ కావచ్చు. దాంతో ఎంతో చైతన్యం మన పిల్లల్లో, యువతలో ఈ 15 డేస్లో చాలా నేర్చుకున్నారు. దీనికోసం ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అండ్ ఆ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు. సో అలానే ఈ 15 డేస్లో ఎన్నో మనం ఆ గొప్ప బిర్సా ముండా గారి జీవితంలో అండ్ ఆయన చేసిన పోరాటంలో అంశాలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఆయన 15th November 1875 జార్ఖండ్లో హోలీహట్ అన్న చిన్న గ్రామంలో జన్మించినప్పటికీ ఆయన ఏదైతే సేవలు ప్రజలకు అందించారో అండ్ స్వతంత్రంలో ఆయన కీలక పాత్ర ఏదైతే పోషించారో అది మన భారతదేశాన్ని అందరికీ సొంతం. ఆయన చిన్న వయసులోనే అక్కడ గిరిజనులకి అండ్ అక్కడ ఫారెస్ట్ ల్యాండ్స్కి జరుగుతున్న అన్యాయాన్ని, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్న అన్యాయాన్ని తట్టుకోలేక అది వెంటనే అక్కడ ఉన్న ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మన రైట్స్కి మనం పోరాడాలా అన్న ఒక గొప్ప ఉద్దేశంతో ఉన్న తక్కువ రిసోర్సెస్తో అక్కడ అసలు బ్రిటిష్ ఎంపైర్ ఆ టైంలో ఎంత పెద్దదో అసలు మన వేరే ఎవరికి కూడా దాని బ్యాక్గ్రౌండ్ పెట్టి దాన్ని కూడా ఎదిరించి అంత పవర్ఫుల్గా ఆయన ఒక ట్రూప్ని, ఒక రెవల్యూషన్ని తీసుకొచ్చి వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళ బ్రిటిషర్స్ ఫౌండేషన్స్ ని షేక్ చేసే అంత పెద్ద రెవల్యూషన్ తీసుకొచ్చి రైట్స్ కోసం, గిరిజన హక్కుల కోసం పోరాటం చేశారు. సో ఆయన జీవితంలో మనందరం ఒక గొప్ప విషయం నేర్చుకోవాల్సి ఉంది. అదేంటంటే వనరులు తక్కువ ఉన్న సంకల్పం గొప్పదైతే మనం చరిత్రనే మార్చగలమన్న ఒక గొప్ప సందేశం ఆయన జీవితం నుండి మనకు అదందరికీ, ఎస్పెషల్లీ ఈరోజు యువతకి, వాళ్ళు ఎక్కడ చదువుతున్నాం, ఇప్పుడున్న ఇంటర్నెట్, ఇప్పుడున్న యాక్సెసిబిలిటీ, ఎక్కడ ఏ మూలనైనా కూర్చొని మనం వరల్డ్ ప్రపంచం గురించి నేర్చుకోవచ్చు. మనం చాలా అంశాలు ఓన్గా కూడా నేర్చుకొని చాలా గొప్ప స్థాయికి వెళ్ళొచ్చు అన్న మన బిర్సా ముండా గారి జీవితం నుండి ఈ ఒక గొప్ప సందేశం అందరు యువతలు కూడా ఈరోజు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
From Jharkhand, we represent the Munda tribe, represented by the Sri Lakshmi. From Assam, we have the Bodo tribe. From Nagaland, Vaishali. From Meghalaya, the Khasi tribe is beautifully represented by Anusha.
అమ్మ, అటు వెళ్ళిపో.